హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ఎగ్గుతోటి మంచి కర్రీ చేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఇట్లా మొత్తం ఎగ్ ఎగ్గనే కనపడుతుంది. పూరీలకైతే అద్రిపోతుంది. చపాతీలకి, పూరీలకి, రైస్లకి, ఎందులోకైనా ఎక్సలెంట్గా ఉంటుంది. ముందు ఒక గిన్నె పెట్టుకోండి, దాంట్లో ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసుకోండి. నేను రెండే ఎగ్గులు తీసుకున్నాను, మేమిద్దరం ఉన్నాం కాబట్టి సరిపోతుంది మాకు. రెండు ఎగ్గులు తీసుకొని బాగా గిలకొట్టాను. తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళు పోసాను, అవి మరుగుతున్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఈ ఎగ్గులకు సరిపోనే సాల్ట్ వేసుకోండి. రెండు ఎగ్గుల కోసం అనేది ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసినాను. తర్వాత పావు టీ స్పూన్ కారం వేసుకోండి, పావు టీ స్పూన్ గరం మసాలా అండి. ఇవి వేసుకొని మూత పెట్టండి, ఒక్కసారి మరగాలి అది. చూడండి, నీళ్లు ఇట్లా తెరులుతున్నాయి. ఇప్పుడు దీన్ని తీసుకోండి. తీసుకొని ఇప్పుడు ఒకసారి ఇది కొంచెం కలపండి, పక్కకు వచ్చింది కారం అది. ఇప్పుడు దీంట్లో మనము ఎగ్గు కొట్టేసుకొని ఇందులో పోసేసుకోవాలి. పోసేసుకొని మూత పెట్టేయండి. ఒక 2 మినిట్స్ తర్వాత చూద్దామండి. ఒకసారి ఎలా ఉందో ఎగ్. చూసారా, నేను స్టవ్ మీడియంగానే పెట్టుకున్నాను. ఇది చూడండి ఎలా గడ్డలాగా అయిపోయిందో. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ ఉంది కదా, ఇలా పక్కకని అనుకోండి. పక్కకు అనుకుంటే మనకి ఇవన్నీ ఇనికిపోవాలన్నమాట. ఈ వాటర్ అంతా ఇనికిపోతే మనకు ఎగ్గు గట్టి పడుతుంది. ఇలా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము. చూడండి, అందులో వాటర్ అంతా ఇనికిపోయింది, అంటే గుడ్డు మంచిగా ఉడికిందనమాట. చూసారా? ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా తిరిగేసుకోండి. ముక్కలు ముక్కలు కూడా చేసుకోవచ్చు. ఈ టేస్ట్ బాగుంటుందండి ఇది. ఒక్కసారి మళ్ళీ మూత పెట్టుకుందాము. మూత పెట్టేసుకొని దీన్ని మనం కొంచెం ఆ పచ్చిదనం అంతా పోయేదాకా ఉంచుకోవాలి. ఒకసారి చూద్దామండి. ఇది అయిపోయింది. ఈ గుడ్డు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ముక్కలు ముక్కలు చేసుకుంటే భలే ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని కర్రీ చేసుకుందాము. దీనికోసము ఒక గిన్నె పెట్టుకోండి. నేను ఇందాక దీంట్లో పూరీలు చేశాను. పూరీల కాంబినేషన్ ఈ కర్రీ చేస్తున్నాను, బాగుంటుంది. దాంట్లో కొంచెం ఆయిల్ ఉంచాను. ఒక టేబుల్న్నర స్పూన్ ఉంటుంది, 1.5 టేబుల్. ఇంకో కొంచెం వేస్తాను. మీరు ఎంత కర్రీ చేసుకుంటారో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. అంటే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంది. ఇది వేడెక్కాలండి.
నూనె వేడెక్కిందండి. ఇందులోకి ఒక పావు టీ స్పూను జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగుతుందండి, చిటపట అంటుంది జీలకర్ర. దీంట్లోకి ఒక 2 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగాను, అవి వేస్తున్నాను. అదొక్కసారి కలిపేసుకోండి. అది వేగుతుండగానే ఇప్పుడు మనము ఉల్లిపాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేసుకోండి. సన్నగా తరిగాను. నా దగ్గర కొత్తిమీర లేదండి, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ ఇప్పటికిప్పుడు అనుకున్నాను నేను ఇది చేద్దామనేసి, బజార్కి వెళ్ళి తెచ్చే వాళ్ళు ఎవరు లేరు, అందుకనే ఉన్నదాంతో సరిపెడుతున్నాను. కొత్తిమీర ఉంటే మటుకు ఇంకా టేస్ట్ బాగుంటుంది. మీరైతే కంపల్సరీగా వేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెడదామండి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టేస్తా. ఇందులో కొంచెం సాల్ట్ వేద్దాము. వేసి ఒక్కసారి కలిపేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గే వరకు దీన్ని మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఒకసారి మూత తీద్దామండి. అది వేగుతుండగానే ఇప్పుడు మనం ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేద్దాము. వేసేస్తే ఈ రెండు కలిపేసి వేగుతాయి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి మంచి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఒకసారి మూత తీసి కలపాలండి. చూడండి, ఇవి మంచి సువాసన వస్తుంది. అల్లం వెల్లుల్లి మంచిగా వేగింది. ఇవి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా బాగా వేగినాయి. ఇప్పుడు దీంట్లోకి 2 టమాటాలు అండి, పెద్ద సైజు ఉన్నాయి. 2 టమాటాలు నేను ప్యూరీ చేశాను, మిక్సీ పట్టా, వేసి దీంట్లో వేసుకోవాలి. వేసుకొని ఇది కూడా బాగా తాలింపులో ఉడకాలి. ఉడికితే మనకి పచ్చివాసన అనేది పోతుంది అనమాట. కొద్దిసేపు మూత పెడదాము. చూద్దామండి. ఇప్పుడు అది నూనెలో బాగా ఉడికిపోతుంది కదా, వేగినట్టు అనమాట. పచ్చివాసన అంతా పోయిందండి టమాటాది. ఇప్పుడు దీంట్లోకి మనం ఉప్పు కారాలు వేసుకుందాము. నేను దీనికి సరిపడా కారం వేస్తున్నాను. టమాటాలకు సరిపోను, మనం ఎగ్గుకు సరిపోను వేస్తున్నాను. తర్వాత దీనికి సరిపోను మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. మీరు ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి ఉప్పు కారాలు. నేను హాఫ్ టీ స్పూను ఇందులో వేసాను. మనం ఎగ్గులో కూడా కొంచెం వేసాను, మళ్ళీ తాలింపులో ఉల్లిపాయలు వేగడానికి కూడా కొంచెం వేసాను కదా ఉప్పు. ఇప్పుడు దీంట్లోకి కొంచెము ధనియాల పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఒక పావు టీ స్పూను జీలకర్ర మెంతుల పొడి అండి. ధనియాలు కూడా ఉంటాయి ఇందులో. ఈ రెసిపీ నేను పెట్టాను, పులుసులోకి ఈ పొడి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇది టమాటా కొంచెం పుల్పగా ఉంటుంది కదా లైట్గా, అలాంటి కూరలలో వేసుకుంటే బాగుంటుందండి. అది చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. జీలకర్ర మెంతులు ప్రతి దాంట్లో వాడితే. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మనం మగ్గనిద్దాము.
చూడండి, ఒకసారి మూత తీద్దాము. చూడండి, ఆయిల్ పైకి వస్తుంది, బాగా వేగింది. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూను చికెన్ మసాలా వేసుకోండి. సూపర్ ఉంటుంది, అద్దరిపోద్ది. ఒకసారి కలిపేసుకొని ఇలా ఉన్నాక దీంట్లో కొన్ని నీళ్ళు వేసుకోండి. మళ్ళీ ఉడకాలి కదా ఇది. కొంచెం వేసుకోండి, మరీ బాగా కాకుండా కొన్ని ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసి ఇది ఒక్కసారి మరగనిద్దాం దీన్ని. ఈ టైంలో మీరు ఉప్పు కారాలు చూసుకోండి, తక్కువ ఉంటే వేసుకోండి. ఓకేనా? ఇది మూత పెడతాను నేను, కొంచెం ఉడకాలి. ఇది కొంచెం గ్రేవీ లాగా ఉంటుందండి, మరి నీళ్ళ నీళ్ళలాగా పలచగా ఉండదు, మరి ముద్దలాగా ఉండదు. మనం పూరీలకు అద్దుకోవడానికి బాగుంటుంది కదా, అట్లా పెట్టుకోవాలి, మీ ఇష్టం అది. మూత పెట్టేసి ఉడికిద్దాము. ఒకసారి మూత తీద్దామండి. ఇదిగో మరుగుతుంది. ఇప్పుడు మనము ఇది ఉడకబెట్టుకున్నాం కదా ఎగ్, అలా ఉడకబెడితే మీకు ఏమైనా డౌట్ వస్తుందేమో, నీసు వాసన వస్తుందేమో, ఆ వాటర్లో ఉడకబెట్టారు కదా అనుకుంటారు, కానీ రాదండి, చాలా బాగుంటుంది. ఇంకా కూడా ఎక్కువ వేసుకోవచ్చు, కాకపోతే మాకు ఎక్కువ అవుతుంది అనేసి నేను రెండే వేసాను. ఇంకా 2-3 వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ ఎగ్గు ఎంత వేసుకున్నా ఇష్టమే కదండి, కాకపోతే మేము ఎక్కువ తినలేము ఒకే పూటకి. ఓన్లీ బ్రేక్ఫాస్ట్ కోసమని నేను చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి ఉడికిద్దాం. చూద్దామండి, కర్రీ దగ్గరికి అయింది. ఇంతకంటే మరీ దగ్గరికి ఏమొద్దు, ఇంత చిక్కతనం ఉంటే చాలు. నేను బంద్ చేస్తున్నానండి. వాటర్ గీటర్ ఏమీ లేదు, ఇది ప్యూర్ టమాటా దాంతో ఉంది కాబట్టి ఇంకా మనం మరీ దగ్గరికి అయితే పూరీలకు అంత బాగుండదు. నేను స్టవ్ బంద్ చేశాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్కి వేస్తా. సర్వింగ్ బౌల్కి వేసానండి. సూపర్ టేస్టీ అయింది. పూరీలు కూడా భలే వచ్చాయి. నేను చేసి కూడా ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయింది, అయినా ఇలా పొంగి ఎలా ఉన్నాయో చూడండి. పూరి చేసేది కూడా ఒకసారి చూపిస్తా. ఇప్పుడు మనము ఈ పూరితోటి కర్రీతోటి తింటే అసలు బ్రేక్ఫాస్ట్ ఇంకా ఎలా ఉంటుందో అదిరిపోద్ది కదా. ఓకే, మరి నచ్చిందా? ఇలా చేసుకొని చూడండి, ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే అండి, మంచి బ్రేక్ఫాస్ట్, హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ ఇది, ఈజీగా చేసుకునేది నేను చూపించాను. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోలన్నీ మీకు వస్తాయి. సరే అండి, ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్. సర్వే జనా సుఖినో భవంతు.